హలో అందరికీ, Bellrice లో వచ్చే biryani రైస్తో ఈరోజు అయితే నేను chicken biryani అయితే చేసుకుంటున్నాను. chicken biryani కాబట్టి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం లేదు. ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర, టమాటోస్ ఉంటే సరిపోద్ది. మసాలా ఫ్లేవర్స్ కూడా ఎక్కువ అవసరం లేదు. ఆ రైస్లోనే ఎక్కువే మసాలాస్ ఉంటాయి కాబట్టి మనం ఎక్కువ వేసుకుంటే ఇంకా ఎక్కువ ఘాట్ అయిపోద్ది. ఫస్ట్ చికెన్ బాగా వాష్ చేసుకున్న తర్వాత అందులో చికెన్ మసాలా, ధనియాల పొడి, సరిపడినంత కారం, ఇంకా ఉప్పు వేసుకుంటే ఒక ఎగ్ వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. బాగా మిక్స్ చేసుకోవాలి, హ్యాండ్తోనే మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో అయితే ఉంచుకోండి. అలా అయితేనే మనం చేసుకున్న మసాలాలన్నీ కూడా చికెన్ బాగా మ్యాగ్నేట్ అవుతుంది. స్టవ్ వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని ముందుగా చికెన్ అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక నైంటీ పర్సెంట్ కుక్ అయిపోయేలాగైతే చేసుకోవాలి. అస్తమానం ఎక్కువగా కలుపుకోకుండా అప్పుడప్పుడు అయితే కలుపుకుంటే అయితే మాత్రం పీసెస్ కింద అవ్వకుండా ఉంటుంది. మధ్యలో వచ్చేసి కొంచెం పుదీనా, ఇంకా కొంచెం కొత్తిమీర అయితే చల్లుకోవాలి ఆ చికెన్లోని. చికెన్ అంతా కూడా బాగా రెడ్గా వచ్చేలాగైతే ఫ్రై చేసుకోవాలి. ఇంకా మామూలుగా కూడా బిర్యానీ కింద చేసుకోవచ్చు. అండ్ బిర్యానీ ప్రాసెస్ వచ్చేసి ఫస్ట్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోవాలి, లేకపోతే డాల్డా వేసుకోండి. మసాలా చెప్పాను కదా, స్పైసెస్ ఎక్కువ వేసుకోకుండా నార్మల్గా వేసుకోండి. అవి బాగా వేయించిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. అవన్నీ ఫ్రై అయిన తర్వాత టమాటోస్ అయితే వేసుకోవాలి. ఇంకా సాజీరా కూడా వేసుకోవాలి. సాజీరా బిర్యానీలో వేసుకుంటే కొంచెం బాగా టేస్ట్ వస్తుంది. అందుకే నేను ఎప్పుడు కూడా సాజీరా అయితే వేస్తాను బిర్యానీలోని. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నార్మల్గా చేసుకున్నా సరే ఎక్కువగా వేసుకోకూడదు. ఎక్కువ వేసుకుంటే బాగా కారంగా ఎక్కువైపోద్ది, మనం తినలేము, అంత ఘాటుగా అయిపోద్ది. ఇందాక మనం చికెన్లోని ఫ్లేవర్కి వేస్తాం కదా సాల్ట్, ఇప్పుడు బిర్యానీకి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. అవి వేసుకున్న తర్వాత ఈ రైస్ ఉంటుంది కదా, రైస్ వేసుకుని రైస్ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. వన్ కప్ ఆఫ్ రైస్కి టూ కప్స్ ఆఫ్ వాటర్ అయితే వేసుకోవాలి.